అండి. మాది Hanuman wholesale Vaishnavi complex shop number తొంభై అండి, గుంటూరు. మీరు ఒక్కసారి మా షాప్కి రండి, మా ఐటమ్ చూడండి, నచ్చితేనే కొనండి. ఇది ఓన్లీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి పెట్టిన షాప్ అండి. ఇది అచ్చం అమ్ముకునే వాళ్ళ కోసమే పెడుతున్నాం ఐటమ్ కూడా.
ఓకే.
రిటైల్ వాళ్ళకైతే మేము కాదండి, ఒకటి రెండు చీరలు అయితే మేము ఇవ్వలేము. అందరూ అమ్ముకునే వాళ్ళ కోసం పెడుతున్నామండి చీరలు. ఇది షిఫాన్ చీరలు అండి, చీరా జాకెట్ నూట అరవై రూపాయలండి. నూట అరవై రూపాయలు చీరా జాకెట్.
నూట అరవై. ఓకే.
సూపర్గా ఉంటుందండి. పెట్టుబడికి కావాలన్నా, గుడి ప్రతిష్టలకైనా సరే అందరూ పెడతానికి చీరా జాకెట్ నూట అరవై రూపాయలు.
Okay okay okay
Number one quality super item అండి. ఇప్పుడు అందరూ అమ్ముకునే వాళ్ళ కోసమే తెప్పించి పెట్టిన ఐటమ్ అండి. అంత ముందు కన్నా రేటు కూడా తగ్గించాము. మీరు ఒకసారి మా షాప్కి రండి. Hanuman wholesale Guntur Vaishnavi complex shop number తొంభై.
షాప్ నెంబర్ తొంభై. పెట్టుబడి పెట్టుకోవాలన్నా, హోల్సేల్ గా అమ్ముకోవాలన్నా, గుడి ప్రతిష్టలకు కావాలన్నా కూడా మీకు హోల్సేల్ గా చీరలు కావాలంటే హనుమాన్ హోల్సేల్ కి అయితే వచ్చేసేయండి. కేవలం అంటే కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. చీర జాకెట్ వస్తుంది కదా, ఇందులో ఎన్ని డిజైన్లు వస్తాయి వీటిల్లో?
చీరా జాకెట్ దీనిలో పది డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్కి ఎనిమిది రంగులు వస్తాయి. సెట్ సెట్ తీసుకోవాలండి,
సెట్ సెట్ తీసుకోవాలి. ప్రతి సెట్కి ఎనిమిది రంగులు ఉంటాయి.
ఎనిమిది రంగులు వస్తాయి.
ఓకే అంకుల్, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
శారీస్ అండి, చీరా జాకెట్ వస్తుంది. రేటు మాత్రం రెండు వందల ముప్పై రూపాయలండి. నెంబర్ వన్ క్వాలిటీ అండి. స్మూత్ గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది quality.
Okay.
Number one quality only అమ్ముకునే వాళ్ళకేనండి. ఇప్పుడు కొత్తగా మిర్చి మిర్చి అని కూడా వచ్చేసింది. తర్వాత కొత్తగా ఫ్లవర్స్ కూడా వచ్చినాయండి.
సో ఫ్లవర్ డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
సూపర్ మోడల్
మీకు రంగులు కూడా చూడండి, చాలా కలర్స్ అయితే ఉంటాయి వీటిల్లో. ఇవి కూడా మనకి హోల్సేల్ గా అమ్మే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. ఇదే బయట మీరు క్యాటలాగ్ లో పెట్టి చూస్తే ఐదు యాభై ఆరు యాభై ఉంటుందండి ఇవే శారీస్. చాలా స్మూత్నెస్ ఉంటుంది, హెవీ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు చీర జాకెట్ అయితే వస్తుంది కదా అంకుల్?
చీరా జాకెట్.
ఓకే, ఇందులో డిజైన్స్ వేయండి, ఇంకా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఇదిగోండి, ఇలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
దీనిలో పది డిజైన్స్ ఉన్నాయండి. నెంబర్ వన్ క్వాలిటీ సూపర్ గా ఉన్నాయండి. ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. అది గుంటూరు కారం అంటారండి.
ఇదిగోండి, గుంటూరు కారం.
తర్వాత బేబీ డాల్ అంటారు. చాలా రకాలు ఉన్నాయి దాని పేర్లు కూడా.
అవునవును అవునవును.
బంగారు లాంటి ఐటమ్ అండి. ఇలాంటి రకాలన్నీ కూడా వస్తాయండి. రెండు వందల ముప్పై రూపాయలు రేటు.
కేవలం రెండు వందల ముప్పై రూపాయలు.
చీరా జాకెట్ అండి
ఓకే, కేవలం టూ థర్టీ రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి బెస్ట్ ప్రైస్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై.
తొంభై. షిబోరి డిజైన్స్ అండి. సూపర్ ఐటమ్ అండి ఇది. సేల్స్ అయితే భలే ఉందండి. చాలా మంది కూడా ఈ నాకు కావాలి కావాలని అడుగుతున్నారు.
ఓకే,
ఎందువల్లంటే శారీ కట్టుకుంటే పట్టు చీర కూడా ఆగదండి. దాని బ్లౌజ్ కి ఆ శారీకి చక్కటి చీరలు చాలా బాగుంటాయి. రేట్ అయితే ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి టూ సెవెంటీ రూపీస్ అండి.
రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు ఓన్లీ హోల్సేల్ రేట్ ఇది. ఒక చీర వచ్చి ఇవ్వమంటే మేము ఇవ్వలేమండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఇవి పెట్టిన వీడియో అండి ఇది.
ఓకే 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 కేవలం రెండు డెబ్బై.
రెండు వందల డెబ్బై రూపాయలు చీరా జాకెట్ రెండు వందల డెబ్బై రూపాయలు.
చాలా బాగున్నాయి, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయండి శారీస్ అనేవి. మీకు షుబూరి ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా బాందిని డిజైన్ లో షుబూరి అయితే వస్తుంది. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకుంటే కూడా మీకు మంచి క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఫంక్షన్స్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. మనకేంటంటే డిజైనర్ బ్లౌజ్ అనేది దీనికి కాంట్రాస్ట్ బ్యారప్ చేస్తే గుడ్ లుకింగ్ అనేది ఉంటుంది. కేవలం అంటే కేవలం రెండు డెబ్బై రూపాయలు మాత్రమేనండి. హోల్సేల్ కస్టమర్స్ కి ఈ రేటు. మినిమం మీరు పది పీసులైనా తీసుకోవాలన్నమాట. టూ సెవెంటీ రూపీస్ మాత్రమే.
అండి. ధర్మవరం పట్టు చీరలు అండి. పట్టు చీరలకైతే పెద్ద కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. సూపర్ గా ఉందండి ఐటమ్. చీర మొత్తం కూడా డిజైన్, చక్కటి శారీస్ అండి. రేట్ అయితే మాత్రం నాలుగు వందల యాభై రూపాయలండి. చీర జాకెట్ ధర్మవరం పట్టు చీరలు నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే
సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుందండి ఐటమ్.
ఓకే
నాలుగు వందల యాభై రూపాయలు, నెంబర్ వన్ ఐటమ్ అండి.
ఓకే సో పెట్టుబడి పెట్టుకోవడానికి హెవీ కలెక్షన్ అనమాట మనకి పట్టులో చూపిస్తున్నాము. మీకు కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ లోనే ఉంటుందండి. ఇవన్నీ కూడా బాగా గుడి ప్రతిష్టలు కానీ పంచడం కానీ బాగా తీసుకెళ్తూ ఉంటారు. చాలా అంటే చాలా తక్కువ రేట్ లో ఉంటాయి. అది కూడా హనుమాన్ హోల్సేల్ లోనే దొరుకుతాయి అనమాట. ఇవి వచ్చేసరికి మీకు మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది అండ్ తక్కువ రేట్కి వస్తుంది అనమాట. మీకు ఎన్ని డిజైన్స్ కావాలన్నా అవైలబిలిటీలు ఉంటాయి.
ఇదిగోండి, ఇలా బాక్సుల్లో వస్తాయండి. నాలుగు వందల యాభై రూపాయలు అండి, ఓన్లీ హోల్సేల్ రేట్ అండి.
Okay okay
number one item అండి, నాలుగు వందల యాభై రూపాయలు ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కలర్స్ డిజైన్స్ అనేవి ఒకసారి గమనించండి. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market shop number తొంభై అండి. మీకు హనుమాన్ హోల్సేల్ అనమాట. హోల్సేల్ గా అమ్ముకోవడానికి లేదా బిజినెస్ చేసే వాళ్ళు అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. అంకుల్
ఇది షేడ్ కలర్ శారీస్ అండి. ఇది డబల్ షేడ్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి, ఇక్కడ అంతా పంచదార చీర లాగా చక్కగా సూపర్ గా ఉందండి చీర. చాలా నెంబర్ వన్. టూ షేడ్ అంటే ఇప్పుడు ఫ్యాషన్ అండి.
ఓకే
అందరూ కూడా బాగా సేల్స్ కూడా బాగా పెరిగింది. కస్టమర్ కు షాప్ లో రాగానే two colour shade saris ఉన్నాయని అడుగుతున్నారు.
double shade saris ఉన్నాయా?
ఎంత బాగా అడుగుతున్నారంటే చాలా బాగా అడుగుతున్నారండి. రేటు కూడా అనుకూలంగా ఉంది. మీరు షాప్ కు రండి. Hanuman wholesale, Vaishnavi complex, shop number తొంభై, గుంటూరు అండి.
ఓకే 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 సో మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అనమాట. ఇవంతా కూడా మనకి షుగర్ స్టోన్ అయితే వస్తుందండి. శారీ అనేది మనకి డబల్ షేడ్ అయితే ఉంటుంది. అలానే మనకి ఇలా టజిల్స్ కూడా వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది అండి కలెక్షన్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. రేట్ వచ్చేసరికి మీకు వీడియో కాల్ అంటే లేదా కాంటాక్ట్ అయితే రేట్ చెప్పడం, రేట్ చెప్తారా అంకుల్ లేదా తర్వాత చెప్తారా?
షాప్ కాడ
షాప్ కి విజిట్ చేయండి లేదా ఆన్లైన్ లో అయినా మీరు కాంటాక్ట్ అయితే చెప్తారనమాట. ఎందుకంటే ఇప్పుడే బేల్ వచ్చింది. సో ఈ బేల్ రావడం వల్ల ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాము. ప్రైజెస్ అనేది మనం ఇంకా రాయలేదన్నమాట. సో అందుకని మీరు ఎవరైనా కాంటాక్ట్ అయితే హోల్సేల్ గా పెట్టుబడి పెట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా వాళ్ళకి కూడా తక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు.
బా శారీ చూడండి చక్కగా ఉందో.
బాగుంది.
శ్రావణ మాసం వచ్చిందంటేనే ఈ చీరలు కావాలి. ఈ చీరలు ఉంటేనే శ్రావణ మాసం వచ్చినట్టే లెక్క.
అవునవును, శ్రావణ మాసం స్పెషల్ వీడియో.
అందువల్ల చీరలు అయితే బంగారం లాగా ఉన్నాయండి. డబల్ కలర్ చీర కట్టాలంటే శ్రావణ మాసం రావాల్సిందే.
ఓకే ఓకే అండి.
వచ్చేసింది శ్రావణ మాసం.
ఐటమ్
షిబోరి షిబోరి శారీస్ అండి. ఈ షిబోరి శారీస్ అంటే సూపర్ అండి. అసలు శారీ చూడండి ఎంత బాగుంటుందో, సూపర్ ఐటమ్ అండి ఇది.
ఓకే. దీనికి వర్క్ బ్లౌజ్ కూడా వచ్చిందా?
వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుందండి.
ఓకే
ఇది సేల్స్ కూడా బాగా పెరిగింది. నెంబర్ వన్ అండి శారీస్. ఫోటో వచ్చింది శారీస్ వచ్చి బ్లౌజ్ చూడండి, వర్క్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. లక్ష రూపాయలు చీర కట్టుకున్నా కూడా ఇంత అందం రాదండి. ఈ చీరలో ఉన్న గొప్పతనం అది.
ఓకే ఓకే ఇది మనకి చీర మొత్తం కూడా ఇలా షుగర్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మీకు వచ్చరికి కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ మనకి ప్యారెట్ కలర్ శారీ కాబట్టి దీని మీద డార్క్ ప్యారెట్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అనేది, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ రేట్ ఎంత అంకుల్ ఇవి?
ఈ మూడు వందల ముప్పై రూపాయలండి చీర జాకెట్. జాకెట్ వర్క్ వస్తుంది, సూపర్ ఐటమ్ అంటే ఇలా కట్టలు కట్టలు ఆరు వస్తాయండి కట్టకి.
ఓకే బాగుంది వర్క్ కూడా.
ఇవి కూడా స్టాక్ కొంచెమే ఉన్నదండి. మీరు వచ్చి మాకు షాప్ కు రాగానే ఈ కట్అవుట్ షిబోరి ప్రింట్స్ కట్అవుట్ పక్కన పెట్టమని అనాలా, అప్పుడే హైలైట్.
ఓకే. ఓకే ఓకే మూడు ముప్పైయా?
ఈ చీరలు తీసుకెళ్తే ఎమ్మటైపోవాలా, ఖచ్చితంగా అయిపోతాయి. మూడు వందల ముప్పై రూపాయలు షిబోరి శారీ చూడండి ఎంత బాగుందో, చక్కటి చీరలు.
ఓకే, అవును, చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం అసలు ఎవరు మిస్ చేసుకోకండి. గుంటూరు హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై అండి. మీకు బి బ్లాక్ లో అయితే ఉంటుందన్నమాట. ఈ ఐటమ్ కూడా మనకి బేల్ వచ్చింది, న్యూ స్టాక్ అయితే చూపిస్తున్నాం, అసలు మిస్ చేసుకోకండి. ప్యూర్ మనకి వర్క్ బ్లౌజ్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ త్రీ థర్టీ రూపీస్ మాత్రమే.
బుజ్జితల్లి శారీస్ అండి. బుజ్జితల్లి శారీస్ లో ఆరు కలర్స్ వస్తాయండి.
ఓకే.
సూపర్ ఐటమ్ అండి. అమ్ముకోవడానికి మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేట్ అండి. ఐదు వందల యాభై రూపాయలు. ఆరు కలర్స్ అండి.
ఓకే
స్పెషల్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా స్పెషల్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓకే
యూనిఫామ్ కలర్స్ అంటారు. చాలా బంగారు లాంటి చీరలు అండి.
ఓకే
మీకు ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి ఆ రేట్ అండి. ఒక్క చీర కావాలంటే ఆ రేటుకి ఇవ్వండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఆ రేటు చాలా అనుకూలమైన ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలు.
ఎంత రేటు? ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు నెంబర్ వన్ ఐటమ్ అండి.
ఓకే ఓకే మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మనకి ప్యూర్ బుషితల్లి శారీస్ అండి. మనకు వచ్చేటప్పటికి ఏమో చీర ఏ క్వాలిటీ అయితే ఉంటుందో అదే క్వాలిటీతో బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఉంటుంది. దీంట్లో స్పెషల్ వచ్చేసరికి వైట్ కి రెడ్ కూడా స్పెషల్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ అలానే మనకి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ కి వైలెట్ కలర్ బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ రేటు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
దీంట్లో తగ్గు రకం ఉందండి. మామూలుగా క్లాత్ లోనే అవి అయితే వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు.
నాలుగు ఇరవై.
ఇంకా రేపు వస్తుందండి. ముత్యాలు లేకుండా వర్క్ సేమ్ అదే మన కట్ వర్క్ తో వస్తుంది.
ఓకే ఓకే మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు. మూడు వందల ముప్పై రూపాయలు రేపు వస్తున్నాయండి ఐటమ్ కూడా అది. అంటే శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా రెండు రోజులు శ్రావణ మాసం వస్తుంది, మన దగ్గర ఐటమ్ వస్తుంది.
ఓకే ఓకే అవును అవునవును
ఎందుకంటే అందరూ శ్రావణ మాసం కోసమే పెట్టిన చీరలు ఇవన్నీ. బంగారు లాంటి చీరలు అండి.
సూపర్ ఉన్నాయి,
వచ్చి కూడా అన్ని కూడా మా బుజ్జి తల్లి చీరలు అంటే ఫేమస్ ఇప్పుడు. ఇప్పుడు ఎవరు పెట్టినా కూడా బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి కొంటేనే చీరలు.
ఫేమస్. ఓకే ఓకే చీరలు.
సూపర్ ఐటమ్ అండి. కట్ట కట్ట తీసుకోవాలండి. ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది కూడా మంచి రంగులండి. రేటు కూడా టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు అండి రేటు.
ఓకే
ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు. ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది కలర్స్ కొనుక్కోవాలి.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి మంచి ఛాన్స్ అండి.
ఓకే
పట్టు బార్డర్ అండి, పట్టు బార్డర్, కంచి బార్డర్ అనమాట. సూపర్ గా ఉంది ఐటమ్. అసలు బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో. చీర కన్నా కూడా బార్డర్ అందం.
డోలాలో special collection.
అసలు కన్నా వడ్డీ ముద్దు అంటారు కదా, అట్లనే బార్డర్ ముద్దు.
Okay
border చక్కటి బార్డర్, చాలా చక్కటి చీరలు. మీరు రండి Hanuman wholesale Vaishnavi complex shop number తొంభై. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి పెట్టిన రేట్ అండి.
okay
Kanchi border చీరలు కొనాలంటే మన దగ్గరికి రావాలి. డోలా శారీస్ అండి, రెండు వందల యాభై రూపాయలు.
okay
స్పెషల్ ఆఫర్ అండి, శ్రావణ మాసం కోసమే ఆఫర్ ఇది.
జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఎనిమిది రంగులు అయితే ఉంటాయి అనమాట. ఎయిట్ కలర్స్ కూడా తీసుకోవాలి. ఎనిమిది ఇంటూ రెండు వందల యాభై రూపాయలు అనమాట. మనకి సెట్కి వచ్చేసరికి ఎయిట్ కలర్స్ ఉంటాయి, ఎయిట్ శారీస్ అయితే ఉంటాయండి. ప్రతి చీర కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ డోలా అయితే వస్తుంది మనకి వచ్చేసరికి. అండ్ చెక్స్ లైన్స్ కూడా అవైలబిలిటీలో ఉంది. అసలు కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ మార్కెట్ మనకి షాప్ నెంబర్ తొంభై అండి. హనుమాన్ హోల్సేల్ మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. ఇంకా మనకి హోల్సేల్ గా ఇంకా పెట్టుబడి చీరలు ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము.
ఫ్యాన్సీ శారీస్ అండి. ప్రతి చీరకు కూడా అమెరికన్ డైమండ్స్ లాగా వస్తాయండి.
ఓకే.
సూపర్ ఐటమ్ అండి. చీర తీసుకెళ్తే మీరు షాప్ ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళగానే పది మంది ఆడవాళ్ళు చూపిస్తే పది చీరలు కొంటారండి.
ఓకే, బాగుంటాయి.
చీరలో ఉన్న పవర్ అలాంటిది, క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ బాగుంటుంది.
అవునవును.
ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన ఐటమ్ అంటే ఇది కూడా చాలా నెంబర్ వన్ ఐటమ్ అండి. చీర జాకెట్ వచ్చేసి ఆరు వందల రూపాయలండి.
Six hundred rupees.
Number one item అండి, ఆరు వందల రూపాయలు,
Okay, berry berry gold saris అండి. ఇవి వచ్చేటప్పటికి మనకి చీర మొత్తం కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అలానే మనకి శారీ మొత్తం కూడా ఇలా జరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో డిజైన్స్ కూడా ఇలా నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి అనమాట. ఇదంతా కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్ అయితే వస్తుందండి. ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళ రేట్ ఎంత పడుతుంది uncle?
Six hundred rupees
Only six hundred rupees మాత్రమేనండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అనమాట. అండ్ చాలా బాగుండిద్ది. మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ అండ్ మనకి పార్టీ వేర్ లుక్ కూడా వస్తుంది అనమాట. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
చీరలండి. సూపర్ ఐటమ్ అండి ఇది. ఇప్పుడు కనివిని వెలుగని సేల్స్ పెరిగిందండి.
ఓకే
రేటు కూడా బాగా తగ్గించామండి. అంతకుముందు వెయ్యి రూపాయలు అట్లా కాదు, ఇప్పుడు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు. ఓన్లీ డిజిటల్ పట్టు చీరలు.
ఓకే ఓకే
పెళ్లికి కట్టుకొని వెళ్తే కలకలలాడిపోద్దండి. పెళ్లి కూతురు ఎంత కలగా ఉంటుందో చీర కూడా అంత కలగా ఉంటుందండి.
బాగుంటాయి డిజిటల్ శారీస్ బాగుంటాయి.
చీర ఎంత కలగా ఉంటుందో పట్టు చీరలాగా మెరిసిపోతుంటుంది చీర అండి.
ఓకే
రేట్ అయితే ఐదు వందల యాభై రూపాయలు.
okay
only అమ్ముకునే వాళ్ళకే రేటు ఇది. ఒక్క చీర వచ్చి మాకు ఇవ్వండి అంటే మేము ఇవ్వడానికి కుదరదండి.
only five fifty rupees.
only Wholesales వాళ్ళ కోసమే. మీరు ఒక చీర కావాలంటే మీ ఇళ్ళ కాడ మీ వాళ్ళ కాడ కొనుక్కోండి.
Okay
చీరలు అయితే మాత్రం హోల్సేల్ అయితే మా దగ్గరికి రండి.
okay
Guntur Vaishnavi complex shop number తొంభై, హనుమాన్ హోల్సేల్ అండి. మీ షాప్ కోసం ఎదురు చూస్తుంటామండి. శ్రావణ మాసం వచ్చిందంటే మా కొట్టు కలకల్లాడాలా, లక్ష్మీదేవి తల్లు తల్లులతో కలకల్లాడాలి చెప్పుంటేదంటే హనుమాన్ హోల్సేల్.
మన చీరలు కూడా హెవీ క్వాలిటీ. అవును, చాలా బాగుంటాయండి. చీరలు కూడా హెవీగా ఉంటాయి అనమాట. మంచి క్వాలిటీలో మీకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రావాలన్నా కూడా హనుమాన్ హోల్సేల్కి అయితే వచ్చేసేయండి. చాలా బాగుంటుంది. అండ్ వీటిలో కలర్స్ అనేది మీరు గమనించండి. మనకి గ్రే కలర్, అలానే మనకు వచ్చేసరికి ద్రాక్ష కలర్ కాంబినేషన్ అండ్ సంపంగి ఎల్లో కలర్ అండ్ రత్నావళి బ్లూ.
ఆరు కలర్స్ వస్తాయి,
అండ్ ఈ షేడ్ వచ్చేసరికి ఏమో మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఏమో మనకి డార్క్ పర్పుల్ కలర్ అయితే వస్తుంది అనమాట.
ఆరు రంగులు వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి వైలెట్ అయితే వస్తుంది.
లక్ష్మీ బాబు
సో మనకి సిక్స్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. అసలు ఎవరు మిస్ చేసుకోకండి. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి లాభాలు అయితే వస్తాయండి. మీరు చక్కగా తీసుకుని వెళ్ళండి. ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి బెస్ట్ కలెక్షన్. ఇళ్ళ దగ్గర ఏడు వందలు అలా సేల్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా మంచి లాభం అయితే ఉంటుంది. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది.
జాకెట్ మగ్గం వర్క్ వస్తుంది, పట్టు చీరలు అండి, మగ్గం వర్క్తో వస్తుంది. ఇలా పోచ్ ప్యాక్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
రేటు కూడా నెంబర్ వన్ రేట్ అండి, ఆరు వందల రూపాయలు. చీర జాకెట్ ఆరు వందలు.
six hundred.
ఒక బ్లౌజ్ వర్క్ చేసినందుకు వెయ్యి రూపాయలు కూలి తీసుకుంటారండి. విడిగా ఒక customer వెళ్ళి మాకు ఇలా బ్లౌజ్ వర్క్ చేయమంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారండి.
Okay
కానీ మన దగ్గర మాత్రం చీర జాకెట్ రెండు కలిపి కూడా ఐదు ఆరు వందల రూపాయలండి.
okay ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఆరు వందలు. ఇలా పోచ్ ప్యాకీలో వస్తుంది. సూపర్ ఉన్న ఐటమ్ అండి.
ఓకే ఓకే ఓకే.
మీరు ఇళ్ళకాడ తీసుకెళ్ళగానే సూపర్ గా అయిపోతుంది ఐటమ్. ఐటమ్ లో గొప్పతనం ఉందండి. చీరలో మన చీరలో ఎంత గొప్పతనం ఉందో, మీరు చెప్పే మాటల్లో అంత గొప్పతనం ఉందో, క్వాలిటీలో అంత గొప్పతనం ఉంది.
Okay
కాబట్టి మీరు తప్పకుండా హనుమాన్ హోల్సేల్కి రండి.
ఓకే ఓకే సో చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. మీకు వచ్చరికి మగ్గం వర్క్ అయితే వస్తుంది అనమాట బ్లౌజ్ కి. మీరు ఇక్కడ చూడండి, మనకి టజిల్స్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ చీర వచ్చరికి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో మీకు బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. రేట్ ఎంత పడుతుంది అంకుల్ వచ్చేసరికి?
ఆరు వందల రూపాయలండి చీర జాకెట్, ఆరు వందల రూపాయలు,
సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి, ఈ విధంగా మనకి బ్యాగ్ ప్యాకింగ్ అయితే వస్తుంది అనమాట. చక్కగా మీరు గిఫ్ట్ గా ఇవ్వాలన్నా కూడా ఈ విధంగా అయితే ఇచ్చేయచ్చు. జస్ట్ ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఆరు వందల రూపాయలండి.
ఓకే
సూపర్ అండి ఇది. ఓన్లీ శ్రావణ మాసం కోసం ఆఫర్ అండి.
ఓకే ఓకే చాలా బాగుంటుందండి. చాలా చాలా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
పట్టు చీరలు వస్తున్నాయండి రేపు, అంటే స్టాక్ ఇంకా రాలేదు, ట్రాన్స్పోర్ట్ లో ఉందండి. మూడు వందల రూపాయలు పట్టు చీర, మూడు వందల రూపాయలు నెంబర్ వన్ అనమాట.
మూడు వందలకి పట్టు చీరనా?
మొన్న మొన్న షార్ట్ లో కూడా చూపించామండి, షార్ట్ ఫిల్మ్ లో మూడు వందల రూపాయలు.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఇంకో బేలు వస్తుందండి, మూడు వందల రూపాయలు నెంబర్ వన్ ఐటమ్ వస్తుందండి.
ఓకే
మూడు వందలు ఏం రేట్ అండి, తక్కువ రేట్ అండి.
okay okay okay
అమ్ముకునే వాళ్ళకి మంచి అవకాశం, బంగారం లాంటి అవకాశం కావాలంటే మూడు వందల రూపాయలు పట్టు చీరలు తీసుకెళ్లాలా.
okay okay ఓకే
పది తీసుకెళ్ళండి, పది నిమిషాలు అయిపోతాయి.
పది పది తీసుకెళ్తే పది నిమిషాలు అయిపోయి చీరలు అంటే అంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇది ఒకసారి మోడల్ చూపించండి.
ఆ చీర అయితే స్టాక్ లేవండి, మనకి ట్రాన్స్పోర్ట్ లో ఉన్నాయి, వచ్చేస్తున్నాయండి.
ఓకే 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 మరి మీ చేతిలో
ఒక వన్ అవర్ లో వచ్చేస్తాయి. ఇది ఇది చూడండి కొత్త రకం, ఇది కూడా అప్పుడు శారీస్, కుప్పడం శారీస్ అంటారు.
కుప్పడం శారీస్ సూపర్ ఉంటుంది.
సూపర్ గా ఉందండి ఐటమ్ కూడా చాలా బాగుంది.
అవును,
రేట్ అయితే నాలుగు వందల యాభై రూపాయలండి.
four fifty rupees.
చీర జాకెట్ నాలుగు వందల యాభై రూపాయలు. చీర అంటే ఇలా ఉండాలి, నెంబర్ వన్ ఐటమ్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు.
Okay okay ఓకే అండి.
ఇది white white black colour saris అండి. శారీస్ అయితే సూపర్ అండి, చాలా చక్కటి చీరలు, నెంబర్ వన్ అండి. అంతకుముందు ఎనిమిది వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు మేము చీరలు అండి.
అవును,
ఇప్పుడైతే రెండు వందల యాభై రూపాయలండి రేటు, రెండు Two fifty rupees.
just two fifty rupees.
చాలా offer అండి, రెండు వందల యాభై రూపాయలు.
Okay
సేల్స్ కోసం మంచి సేల్స్ కావాలని, కస్టమర్లు మా కస్టమర్లకు బాగా లాభాలు రావాలని మంచి రేటు తగ్గించి పెట్టామండి, రెండు వందల యాభై రూపాయలు.
okay ఓకే ఇది మనకి ప్యూర్ వైట్ కాదండి, ఆఫ్ వైట్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది, బట్ కలర్ అనేది సేమ్ అయితే ఉంటుంది అనమాట. ఇట్లా మనకి కలంకారీ డిజైన్, అలానే ఆకుల డిజైన్, అండ్ మీకు వచ్చరికి డాన్సింగ్ డాల్, ఇట్లా హాతీ డిజైన్స్ డిఫరెంట్ గా అయితే వస్తాయి అనమాట. చీరా జాకెట్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. వీటిలో కూడా డిజైన్స్ వేరియేషన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, జాకెట్ శారీస్ అండి, పట్టు జాకెట్ అండి, మామూలు జాకెట్ కాదు, పట్టు జాకెట్.
పట్టు జాకెట్.
సూపర్ ఐటమ్ అండి ఇది. ఇళ్ళకాడ తీసుకెళ్తే మాత్రం మంచి లాభాలు ఇచ్చే ఐటమ్ అండి. మీకు నేను రేటు చెప్పట్లేదండి, ఎందుకంటే మీ కస్టమర్లకి రేటు మీకు కోరిన రేటు అమ్ముకోవాలంటే మీరు ఈ చీరల రేటు మాకు మీకు చెప్పట్ల బయటికి, ఎందుకంటే మీకు లాభం రావాలని.
ఓకే ఓకే ఓకే
మంచి జార్జెట్ శారీస్ అండి. మా షాప్కు రండి, మా షాప్లో ఐటమ్ కొనండి.
ఓకే మరి మిల్కీ జార్జెట్ బుట్ట.
వెంబడే అయిపోతుందండి. పది రంగులు ఉంటాయండి. పది కూడా మంచి కలర్స్, అందమైన రంగులు, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కూడా కాంట్రాస్టే వస్తుంది.
ఓకే
తర్వాత బ్లౌజ్ కూడా బుటాలు వస్తాయండి. సూపర్ ఐటమ్ అండి, నెంబర్ వన్ ఐటమ్ అండి. జాకెట్ saris అండి.
okay okay okay
ఇది మాకు రేటు కావాలంటే మమ్మల్ని ఫోన్ చేసి అడగండి, మీకు చెప్తాం రేటు.
okay okay
మీకు మీకోసం, మీ కస్టమర్ల కోసం మేము రేట్లు చెప్పకుండా ఇస్తున్నామండి.
okay okay బాగుంది, చాలా చాలా బాగున్నాయండి.
మీకు లాభాలు రావాలి, మీకు లాభాలు వస్తేనే మా కుటుంబం గుర్తుండేది.
మనకి ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్ అనమాట. మనకి జెరీ అంతా కూడా మనకి పట్టు వీవింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు సీరియల్స్ లో, సినీ ఫీల్డ్ లో ఎక్కువ బాగా ఇలాంటి చీరలు అయితే కడుతున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ అయితే. రేట్ అయితే మీకు రివీల్ చేయడం లేదు, మీరు ఒకసారి వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా అడగండి. చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు.
ఏమంటే మీరు మా షాప్ మర్చిపోయారు కానీ మేమైతే కస్టమర్నే మర్చిపోవండి. టైలర్స్ కోసమే రేట్ అండి. ముప్పై రెండు రూపాయలు తాను తాను తీసుకుంటే ముప్పై రెండు, కాటన్ లైనింగ్ ముప్పై రెండు రూపాయలు తాను తీసుకుంటే, విడిగా ఒక ఒక రంగు వచ్చేసి పది మీటర్లు, ఐదు మీటర్లు తీసుకుంటే ముప్పై మూడు రూపాయలండి.
ఓకే ఓకే
మా దగ్గర జాయింట్ లైనింగ్ ముక్కలు, మీటర్ ముక్కలు కూడా ఉన్నాయండి.
ఓకే
లైనింగ్ ముక్కలు కట్ట యాభై ముక్కలు వస్తాయండి. అవి కూడా ఉన్నాయి మీటర్ ముక్కలు. ఎనభై సెంటీమీటర్ల ముక్కలు ఉన్నాయి. జాకెట్ మీటర్ ముక్కలు ఉన్నాయి, టూ బై టూ ముక్కలు ఉన్నాయండి. ఎనభై సెంటీమీటర్లు టూ బై టూ ముక్కలు ఉన్నాయి. మీటర్ కలంకారీ డిజైన్ ముక్కలు ఉంటాయి. మా దగ్గర పెట్టుబడికి కావాలన్నా, గృహప్రవేశాలు జాకెట్ ముక్కలు పెట్టుబడి పెట్టాలన్నా, చీరలు కావాలన్నా హనుమాన్ హోల్సేల్ తప్పకుండా రండి. మా దగ్గర స్పెషల్ ఫాల్స్ అండి, పాపులైన్ ఫాల్స్ అండి, లంగా క్లాత్ తో వస్తుంది. క్వాలిటీ మంచిదండి, రంగులు బాబు నెంబర్ వన్ క్వాలిటీ. రేట్ అయితే పది రూపాయలండి. క్వాలిటీ అయితే మంచిదండి. క్వాలిటీ గురించి అడగాలంటే హనుమాన్ హోల్సేల్కి రండి. మంచి ఫాల్స్ ఇస్తాం, మంచి రంగులు ఇస్తాం. తర్వాత మా దగ్గర లైనింగ్లు కానీ, జాకెట్ ముక్కలు కానీ, ఫాల్స్ కానీ అన్ని రకాలు దొరుకుతాయండి. Hanuman wholesale, Guntur, Vaishnavi complex, shop number తొంభై. మా దగ్గర కుట్టిన లంగాలు ఉన్నాయండి, డబల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ మా దగ్గర స్పెషల్ గా ఉన్నాయండి. ఐటమ్స్ కూడా బాగుంటాయి, మంచి రంగులు ఉంటాయి. ఒక పది లంగాలు కావాలన్నా మాత్రం మీరు దయచేసి మాత్రం రిటర్న్ ఇంట్లో వాళ్ళకి మాత్రం అడగవాకండి.
okay
only అమ్ముకునే వాళ్ళకి మాత్రం మాకు ఫోన్ చేయండి, మేము ఇస్తాం ఐటమ్స్.
okay okay
చాలా బాగున్నాయండి.
okay uncle, bye uncle. Next వీడియోతో కలుద్దాం.
ఓకే అండి.